హాయ్ ఫ్రెండ్స్, ప్రభుత్వాలు మారిన ప్రతిసారి గత ప్రభుత్వాలు చేసిన పనులు, తీసుకున్న నిర్ణయాలు, చేసిన చట్టాలు, ఇచ్చిన కాంట్రాక్టులు, పెట్టిన కేసులు ఇలా చాలా చాలా విషయాల విషయాల మీద వివాదాలకు దారితీస్తాయి. అయితే తెలంగాణలో కూడా రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ పడిపోయి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఏర్పడింది. అలా ఏర్పడిన తర్వాత చాలా విషయాల్లో వివాదాస్పదం అయ్యాయి. గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాల్లో అవకతవకలు, కాళేశ్వరం వంటి ప్రాజెక్టులో నాణ్యత లేని నిర్మాణాలు, గత విద్యుత్ శాఖలో అవకతవకలు, ఇలా చాలా చాలా విషయాల్లో గత కొద్ది రోజులుగా తెలంగాణలో అధికార పార్టీ అలాగే ప్రతిపక్ష పార్టీ మధ్య విమర్శలు ప్రతి విమర్శలకు దారితీస్తున్నాయి. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం గత ప్రభుత్వం నిర్ణయాల్లో జరిగిన అనేక అవక అవకతవకల గురించి పదే పదే ప్రస్తావిస్తూ జైలుకు పంపిస్తామంటూ అనేక సార్లు హెచ్చరించడంతో అందరూ ఏ అంశాన్ని ప్రధానంగా చేసుకొని బీఆర్ఎస్ పార్టీని ఇరుకున పెట్టబోతున్నారు అనే ఉత్కంఠ చాలా మందిలో ఉంది. అయితే ఎవ్వరి ఊహలకు అందకుండా అనూహ్యంగా తెలంగాణలో తెర మీదకొచ్చిన అంశం ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం. కొన్ని రోజుల నుంచి తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం వార్తల్లో నిలుస్తూనే ఉంది. అయితే గత ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేందుకు ప్ర ప్రస్తుత ప్రభుత్వానికి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఆయుధం కానుంది అని చాలామంది భావిస్తున్నారు. ఈ వ్యవహారం ఇప్పటికీ అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య మాటల యుద్ధానికి దారితీయడంతో పాటు రాజకీయంగా కూడా తెరపైన ఆసక్తి రేపుతుంది. కాబట్టి అసలు ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఏంటి, ఈ వ్యవహారం ఎలా బయటపడింది, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో నిందితులుగా ఉన్న పోలీస్ అధికారులు ఎవరు, అసలు ఫోన్ ట్యాపింగ్ వల్ల గత ప్రభుత్వం చేసిన పనులేంటి, విచారణలో ఎలాంటి విషయాలు బయటపడ్డాయి అనే విషయాలన్నింటినీ ఈ వీడియోలో మీకు స్పష్టంగా అండ్ క్లియర్గా తెలియజేస్తాను. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, అలాగే ఇన్ఫర్మేటివ్గా కూడా ఉండబోతుంది. సో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Let start our today's episode. Phone tapping వ్యవహారంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం మీద అప్పటి ప్రతిపక్షాలు చాలాసార్లు ఆరోపించాయి. అయితే అప్పట్లో అధికారంలో బీఆర్ఎస్ పార్టీ ఉండడంతో ఈ ఆరోపణలు బీఆర్ఎస్ పార్టీ కొట్టేసింది. కానీ ప్రతిపక్ష నాయకులు వారి వారి ఫోన్లు ట్యాప్ అవుతున్నాయని అనుమానపడుతూనే ఉన్నారు. అయితే ఫోన్ ట్యాపింగ్ డిపార్ట్మెంట్లో స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరో అనే అనే ఒక స్పెషల్ వింగ్ ఉంటుంది. దీనినే ఎస్ఐబి అంటారు. ఈ ఎస్ఐబి అనేది మావోయిస్టులకు సంబంధించిన అలాగే యాంటీ సోషల్ ఎలిమెంట్స్కి సంబంధించినటువంటి వాళ్ళ సమాచారం ముందుగానే గుర్తి గుర్తించి దానికి తగ్గట్టుగా చర్యలు తీసుకునేందుకు ఉపయోగిస్తారు. ఈ ఎస్ఐబి వారిచ్చిన సమాచారం ప్రకారమే పోలీసులు మావోయిస్టుల దాడిని ముందుగానే పసిగట్టి సంఘ విద్రోహ శక్తులను నిర్ నిర్వీర్యం చేయడానికి, నిర్మూలించడానికి ఇలాంటివైతే వాడుతూ ఉంటారు. అయితే ఈ ఎస్ఐబి ఈ సమాచారాన్ని సేకరించడానికి ఫోన్ ట్యాపింగ్ చేసి వ్యక్తుల సంభాషణ వినడం, ఎథికల్ హ్యాకింగ్ ద్వారా ఫోన్ సిస్టమ్ హ్యాకింగ్ చేస్తారు. ఎస్ఐబి వద్ద ట్యాపింగ్ అండ్ హ్యాకింగ్కి సంబంధించి కావాల్సిన సిబ్బంది, వాటికి సంబంధించిన పరికరాలు అన్నీ ఉంటాయి. అయితే ఎస్ఐబికి ఫోన్ ట్యాపింగ్ లాంటివి చేయడానికి చాలా పరిమితులు ఉన్నాయి. పరిమితులకు లోబడి వ్యవహరిస్తే దాన్ని లీగల్ ట్యాపింగ్ అంటారు. పరికరాలు ఉన్నాయి కదా అని చెప్పి ప్రైవేట్ వ్యక్తులు ఫోన్ ట్యాప్ చేయడానికి వీలుండదు. కేవలం నక్సలైట్లు, సోషల్ ఎలిమెంట్స్కి సంబంధించిన వారి ఫోన్లు మాత్రమే ట్యాప్ చేయాలి. ఒకవేళ ఎవరైనా ప్రైవేట్ వ్యక్తుల ఫోన్ ట్యాప్ చేయాలి అనుకుంటే మాత్రం వారు ఫోన్ ట్యాప్ చేయడానికి ఉన్న అవసరాన్ని కోర్టుకు వివరించి కోర్టు అనుమతి తీసుకున్న తర్వాత వాళ్ళ ఫోన్ అయితే ట్యాప్ చేయడానికి వీలుంటుంది. అయితే ఈ ట్యాపింగ్ వ్యవహారంలో జరిగింది ఏంటంటే, గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ ఎస్ఐబిలో వారికి అనుకూలంగా ఉండే వారిని నియమించుకొని ఎస్ఐబి ద్వారా ప్రతిపక్ష నాయకుల ఫోన్లని, అలాగే అధికార పార్టీలో వాళ్ళకు వ్యతిరేకంగా ఉంటున్నారు అనేటువంటి వాళ్ళ ఫోన్లను, అలాగే బడా వ్యాపారవేత్తలు, సెలబ్రిటీల ఫోన్లు ట్యాప్ చేసి వారి వ్యక్తిగత ఫోన్ డిస్కషన్లను రహస్యంగా రికార్డ్ చేసి వాటిలో బీఆర్ఎస్ పార్టీకి ఉపయోగపడే సమాచారాన్ని ఆ పార్టీ నాయకులకు చేరవేసేవారు. దాని ద్వారా ప్రతిపక్ష నాయకుల కదలికల్ని, రాజకీయాల ఎత్తుగడల్ని ముందుగానే తెలుసుకొని, సింపుల్గా చెప్పాలంటే కాంగ్రెస్ నాయకుల రహస్యాలను ఫోన్ ట్యాపింగ్ ద్వారా తెలుసుకొని ఎస్ఐబి సమాచారాన్ని బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఇచ్చేవారు. అయితే ప్రభుత్వానికి సంబంధించిన ఒక సంస్థ కేవలం ప్రభుత్వానికి మాత్రమే జవాబుదారీగా ఉండాలి. అధికారంలో ఉన్న పార్టీకి కూడా అన్ని పార్టీ పార్టీల మాదిరిగానే చూడాలి. కానీ ఎస్ఐబి మాత్రం అందుకు భిన్నంగా అధికార పార్టీకి మేలు జరిగేలా ప్రభుత్వానికి ప్రత్యర్థులుగా ఉన్న వ్యక్తుల వ్యక్తిగత సంభాషణలు రికార్డ్ చేసి బీఆర్ఎస్కి అందించింది. అంటే ఎస్ఐబి వాళ్ళు చేసిన ఈ వ్యవహారం మొత్తం ఇల్లీగల్ ట్యాపింగ్ కిందకు వస్తుంది. ఈ వ్యవహారం మీద గతంలో అనేక మంది ప్రతిపక్ష నాయకులు ప్రభుత్వం మీద, ఎస్ఐబి మీద విమర్శలు చేశారు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ మూడున తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలు వచ్చాయి. రెండు వేల ఇరవై మూడు నవంబర్ ముప్పైన ఎన్నికలు ముగిసిన వెంటనే ఎగ్జిట్ పోల్ సర్వేలు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పాయి. దాంతో అప్పటి అధికార బీఆర్ఎస్ పార్టీ నాయకుల్లో, మంత్రుల్లో చాలా మంది అలర్ట్ అయ్యారు. మూడవసారి అధికారంలోకి వస్తాం అనే ధీమాలో ఉన్న అప్పటి ప్రభుత్వం ఎగ్జిట్ పోల్ సర్వేల తర్వాత కాస్త జాగ్రత్త పడి దాంతో ఫలితాల కంటే ముందే మంత్రులు, ఎమ్మెల్యేల ఆఫీసుల్లో ఫైల్స్ మాయం చేయడం లాంటివి, రాత్రికి రాత్రే మంత్రుల, ఎమ్మెల్యేల కార్యాలయాలు ఖాళీ చేయడం లాంటివి జరిగాయి. ఉదాహరణకు అప్పటి ఎక్సైజ్ మంత్రి శ్రీనివాస్ గౌడ్ కార్యాలయంలో మంటలు అంటుకుని ఫైల్స్ దగ్ధమవడం అందుకు అనుమానాలకు దారితీస్తుంది. అలాగే అప్పటి మంత్రులు తలసాని శ్రీనివాస్ యాదవ్, సబితా ఇంద్రారెడ్డి లాంటి వారి ఆఫీసుల్లో మన్ ఫైల్స్ తరలిస్తూ మీడియాకు దొరికిపోవడం జరిగింది. ప్రభుత్వం మారితే అప్పటి మంత్రులకు సంబంధించిన విషయాలు బయటపడకుండా ముందుగానే జాగ్రత్త పడ్డారు. అదేవిధంగా అలాంటి వ్యవహారాలు ఎన్నికల ఫలితాల తర్వాత ఎన్నో జరిగాయి. అదే తరహాలో S I B chief I P S Prabhakar Rao కూడా పదవికి రాజీనామా చేసి విదేశాలకు వెళ్ళిపోయాడు. మరియు ఎస్ఐబిలో డిఎస్పీగా పనిచేస్తున్న ప్రణీత్ రావు అనే అధికారి కూడా తెలంగాణ ఎన్నికల ఫలితాల రెండవ రోజు అంటే డిసెంబర్ ఇరవై డిసెంబర్ నాలుగు రెండు వేల ఇరవై మూడున ఎస్ఐబి ఆఫీస్లో ఉన్నటువంటి ముఖ్యమైన సమాచారం ఉన్నటువంటి ఫైల్స్ని అయితే ధ్వంసం చేశాడు. ఎస్ఐబి ఆఫీస్లో సీసీ కెమెరాలు ఆఫ్ చేసి కంప్యూటర్లో ఉండే హార్డ్ డిస్కులు, పెన్ డ్రైవ్లు, ముఖ్యమైన ఫైళ్లు ఇలాంటి వస్తువులన్నీ తీసుకెళ్లి ధ్వంసం చేశాడు. ఫైళ్లను కాల్చేశాడు. హార్డ్ డిస్కులు, పెన్ డ్రైవ్లను ధ్వంసం చేసి మూసీ నదిలో మరియు దగ్గరలోనే అడవి దగ్గరలో ఉన్న అడవిలో పాడేశాడు. అయితే డిసెంబర్ నాలుగున ప్రణీత్ రావు చేసిన ఈ వ్యవహారం కాస్త లేటుగా వెలుగులోకి వచ్చింది. దాంతో రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదిన S I B additional superintendent of police Panjagutta స్టేషన్లో ప్రణీత్ రావు మీద పీడీపీపీ యాక్ట్ మరియు IT act రెండు వేల ప్రకారం సెక్షన్ల వారీగా కేసులు పెట్టాడు. దాంతో ఈ వ్యవహారం ఒక్కసారిగా వెలుగులోకి వచ్చింది. మార్చి పదిన కేసు నమోదైన వెంటనే ప్రణీత్ రావు కనిపించకుండా పోయాడు. కానీ మార్చి పదమూడున ప్రణీత్ రావుని పోలీసులు అరెస్ట్ చేశారు. ప్రణీత్ రావు అరెస్ట్ చేసిన వెంటనే తన ఉద్యోగం నుంచి సస్పెండ్ చేసి ప్రణీత్ రావును విచారించిన నాటి నుంచి అనేక ఆశ్చర్యపోయే విషయాలు బయటకు వచ్చాయి. దాంతో ఈ కేసును లోతుగా విచారించేందుకు తెలంగాణ ప్రభుత్వం స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంని ఏర్పాటు చేసింది.
ఇన్వెస్ట్
ఇన్వెస్టిగేషన్లో తెలిసింది ఏంటంటే ఇజ్రాయెల్ నుంచి కొన్న ఒక ప్రత్యేక సాఫ్ట్వేర్ సహాయంతో ఫోన్లు ట్యాప్ చేసేవారని, బీఆర్ఎస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్న నాయకులు, అనుమానంగా ఉన్న సొంత పార్టీ నాయకులకు, అలాగే ఇతర పార్టీలకు సహాయం చేసే వ్యాపారవేత్తలు, అలాగే కొంతమంది సెలబ్రిటీలు వాళ్ళ వంటి ఫోన్లని ట్యాప్ చేసి ఆ సమాచారాన్ని అప్పటి ప్రభుత్వానికి అందించే వాళ్ళనే విషయాలు బయటికి రావడంతో ఈ వ్యవహారం మీద ఒక్కసారిగా దుమారం రేగింది.
అయితే
ప్రణీత్ రావు ధ్వంసం చేసిన సమాచారంలో ప్రభుత్వానికి అవసరమైన ముఖ్యమైన సమాచారం కూడా ధ్వంసమైపోయినట్లు అధికారులు గుర్తించారు. అంటే ఇన్ని సంవత్సరాలుగా సేకరించిన ప్రభుత్వానికి అవసరమైన సెన్సిటివ్ సమాచారం కూడా ధ్వంసమైపోయింది. ఎస్ఐబిలో ప్రణీత్ రావు ఈ సమాచారాన్ని సేకరించడానికి ఒక ప్రత్యేక టీంని ఏర్పాటు చేసుకున్నాడు. హైదరాబాద్లో ఎస్ఐబి ఆఫీస్తో పాటు జూబ్లీహిల్స్, వరంగల్, సిరిసిల్ల, ఖమ్మం, నల్గొండ, మహబూబ్ నగర్ ఇలా రాష్ట్రంలో మొత్తం ఏడు చోట్ల వార్ రూమ్లు ఏర్పాటు చేసి ఫోన్ ట్యాప్ చేశారు అనే విషయాన్ని వెలుగులోకి వచ్చాయి. ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ప్రణీత్ రావు కేవలం పావు మాత్రమే. ప్రణీత్ రావుతో పాటు మరికొందరు ఉన్నతాధికారులు కూడా ఈ వ్యవహారంలో ఉన్నట్టు పోలీసులు గుర్తించారు. ఇప్పటికే ప్రణీత్ రావు విచారణ పూర్తి చేసుకుని ఛార్జ్ షీట్ కూడా వేయడం జరిగింది. ప్రణీత్ రావు ఇచ్చిన సమాచారం ప్రకారం ఎస్ఐబి చీఫ్గా పనిచేస్తున్నటువంటి ప్రభాకర్ రావు ఆదేశం ప్రకారం ఇదంతా జరిగిందని పోలీసులు గుర్తించారు. రెండు వేల ఒకటి నుంచి పోలీస్ శాఖలో పనిచేస్తున్న ఐపీఎస్ ఆఫీసర్ ప్రభాకర్ రావు తెలంగాణ ఏర్పాటు తర్వాత హైదరాబాద్ సెంట్రల్ క్రైమ్ స్టేషన్ ఏసీబీగా పనిచేశారు. ఆ తర్వాత రెండు వేల పదిహేడులో ఎస్ఐబిలో డిఐజీగా బాధ్యత తీసుకున్నారు. ఆ తర్వాత ఐజీగా ప్రమోషన్ వచ్చినా కూడా ఎస్ఐబిలోనే ఉన్నారు. రెండు వేల ఇరవైలో ప్రభాకర్ రావు ఎస్ఐబి ఐజీగా రిటైర్ అయ్యారు. కానీ అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం మాత్రం ఆయనని ఆఫీసర్ ఆన్ స్పెషల్ డ్యూటీ అంటే ఓఎస్డీగా నియమించి ఎస్ఐబి చీఫ్గా కొనసాగించేలా చేసింది. రెండు వేల ఇరవై నుంచి ఆయన ఎస్ఐబి చీఫ్గానే ఉన్నారు. అంటే ప్రభుత్వం ప్రభాకర్ రావును రిటైర్ అయినా కూడా అదే పదవిలోనే కొనసాగిస్తూ వచ్చింది. ప్రభాకర్ రావు ఇలా కొన్ని సంవత్సరాలుగా ఎస్ఐబిలో పాతుకుపోవడం వల్ల తనకంటూ ఒక ప్రత్యేక సైన్యాన్ని తయారు చేసుకున్నాడు. వీరంతా కలిసి నిఘా పేరుతో ఫోన్ ట్యాపింగ్ ద్వారా అధికార పార్టీకి కావాల్సిన సమాచారాన్ని సేకరించారు. అయితే ప్రభుత్వం మారిన వెంటనే ప్రభాకర్ రావు తన పదవికి రాజీనామా చేశాడు. ఎప్పుడైతే ప్ర ప్రణీత్ రావు మీద కేసులు నమోదవడంతో వెంటనే ప్రభాకర్ రావు విదేశాలకు వెళ్ళిపోయాడు. విదేశాలకు వెళ్ళిపోయాడు అనడం కన్నా పారిపోయాడు అనడం సరిగ్గా సరిపోతుంది. అయితే ఊహించినట్టే ప్రణీత్ రావు విచారణలో ప్రభాకర్ రావు పాత్ర బయటపడింది. ప్రభాకర్ రావుతో పాటు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కీలకంగా వ్యవహరించిన ఇంటెలిజెన్స్ మాజీ అడిషనల్ ఎస్పీ భుజంగరావు, ఎస్ఐబి డిఎస్పీగా తిరుపతన్న, టాస్క్ ఫోర్స్ డీసీపీ రాధాకిషన్ వంటి అధికారులతో పాటు ఎస్ఐబి టెక్నిక్ కన్సల్టెంట్గా ఉన్నటువంటి రవిపాల్ లాంటి వ్యక్ ప్రైవేట్ వ్యక్తులు కూడా ఉన్నారు.
రెండు వేల
పదిహేడు వరకు ఎస్ఐబి లీగల్ ట్యాపింగ్ మాత్రమే చేసింది. కానీ ఎప్పుడైతే ఎన్నికల దగ్గర పడుతున్నాయో అప్పటి నుంచి ప్రభుత్వం ఇల్లీగల్ ట్యాపింగ్ మొదలుపెట్టింది అని విచారణలో తేలింది. అప్పటి వరకు ఈ కేసులో ప్రణీత్ రావు, భుజంగరావు, తిరుపతన్నలు అరెస్ట్ చేశారు. అయితే మార్చ్ ట్వంటీ నైన్త్న ఈ కేసులో కీలకంగా ఉన్న టాస్క్ ఫోర్స్ డిఎస్పీ రాధాకిషన్ కూడా అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరిచారు. అయితే రాధాకిషన్ రావు రిమాండ్ రిపోర్ట్ ప్రకారం అనేక విషయాలు బయటకు వచ్చాయి. రాధాకిషన్ రావు రిమాండ్ రిపోర్ట్ ప్రకారం పోలీసులు పేర్కొన్న విచారణ ప్రకారం ఫోన్ ట్యాపింగ్ చేస్తూ ప్రతిపక్షాలకు సంబంధించిన డబ్బులను ఏ వాహనాల్లో వెళ్తున్నాయి, ఎవరి ద్వారా వెళ్తున్నాయి అన్న విషయాలను ఎస్ఐబి అధికారులు రాధాకిషన్కు చేరవేశారు. ఆ వివరాల ప్రకారము టాస్క్ ఫోర్స్ పోలీసులు దాడులు చేసి ప్రతిపక్ష నాయకుల యొక్క డబ్బులను స్వాధీనం చేసుకునేవారు. ఈ విధంగా ఎనిమిది సార్లు జరిగింది. రెండు వేల పద్దెనిమిది ఉప ఎన్నికల్లో, రెండు వేల ఇరవై రెండు దు దుబ్బాక ఉప ఎన్నికలప్పుడు, రెండు వేల ఇరవై మూడు మునుగోడు ఉప ఎన్నికలప్పుడు, ఇక తాజాగా రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల సమయంలో కూడా ఫోన్ ట్యాపింగ్ ద్వారా సేకరించిన సమాచారం ప్రకారము దాడులు చేసి ప్రతిపక్షాల డబ్బులని సీజ్ చే సీజ్ చేశారు. వీటితో పాటు అధికార పార్టీకి సంబంధించిన డబ్బును చేరవేయడానికి ఏకంగా టాస్క్ ఫోర్స్ వాహనాలను ఉపయోగించుకొని, అంటే పోలీస్ శాఖలో ఒక ప్రత్యేక వ్యవస్థను సొంత రాజకీయాల కోసం అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉపయోగించుకుంది. వీటితో పాటు ప్రతిపక్ష నాయకులు ఇళ్ల దగ్గర కూడా ట్యాపింగ్ డివైజ్లు ఏర్పాటు చేసి నాయకులు ఇంట్లో వాళ్ళు మాట్లాడుకునే ఫోన్ కాల్స్ని కూడా విన్నారు. అప్పటి ప్రతిపక్ష నాయకుడు ప్రభుత్వ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంటి సమీపంలో ప్రణీత్ రావు బృందం ప్రత్యేక టీం ఏర్పాటు చేసి మొత్తం అందరి ఫోన్లని రికార్డ్ చేసేవారు. వీటితో పాటు ప్రతిపక్ష పార్టీలకు అండగా ఉన్న వ్యాపారవేత్తలు ఫోన్ల కూడా ట్యాప్ చేసి సమాచారాన్ని అధికారులకు చెప్పడం జరిగింది. వీటి ద్వారా ప్రతిపక్షాలకు వ్యాపారవేత్తలకు మద్దతు మధ్య మద్దతు లేకుండా చేసే ప్రయత్నాలు చేశారు. వీటితో పాటు పోలీస్ అధికారులు కూడా వారి వారి సొంత ప్రయోజనాలకు ఉపయోగించుకొని ఫోన్ ట్యాపింగ్ ద్వారా కొన్ని సమాచారాన్ని తెలుసుకొని ఆ సమాచారాన్ని బ్లాక్మెయిల్ చేస్తూ డబ్బులు అయితే సంపాదించుకోవడం జరిగింది. అలాగే చాలామంది సెలబ్రిటీల యొక్క ఫోన్లు కూడా ట్యాప్ అయినట్లు వార్తలు ఉన్నాయి.
అయితే
ఈ బెదిరింపులు కేవలం పై స్థాయి అధికారులకు మాత్రమే పరిమితం కాలేదు. పోలీస్ డిపార్ట్మెంట్లో కానిస్టేబుల్గా కూడా పనిచేస్తున్న వాళ్ళు ఈ ఫోన్ ట్యాపింగ్ ద్వారా విన్న సమాచారాన్ని మహిళలకు లైంగికంగా వేధించేవారని అప్పటి ఒక కానిస్టేబుల్ అరెస్ట్ చేశారు. ఈ ఫోన్ ట్యాపింగ్ ద్వారా సెటిల్మెంట్లలో తలదూర్చి పోలీసులే సెటిల్మెంట్ చేసేవారు. అంటే అప్పటి ప ప్రభుత్వం తన రాజకీయ లబ్ధి కోసం చేసిన ఇల్లీగల్ ట్యాపింగ్లో పాల్గొన్న అధికారులు ఈ ట్యాపింగ్ను ఉపయోగించుకొని సొంత దందాలు చేశారు. ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో రోజు రోజుకి ట్విస్టులు బయటకు వస్తున్నాయి. రెండు వేల ఇరవై రెండు సంచలనం సృష్టించిన నలుగురు ఎమ్మెల్యేల కొనుగోలు వ్యవహారం కూడా ఫోన్ ట్యాపింగ్ వల్లే అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వానికి తెలిసిందని విచారణలో బయటపడింది. అయితే తాజాగా బీజేపీ నాయకుడు అప్పటి బీఆర్ఎస్ మంత్రి అయినటువంటి ఈడె ఈటెల రాజేందర్ సస్పెండ్ చేయడానికి కారణం కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ ద్వారా తెలిసిందని సమాచారం అని ఈటెల రాజేందర్ మీడియాతో చెప్పారు. కాబట్టి అప్పటి ప్రభుత్వం కేవలం ప్రతిపక్షాల మీదనే కాదు, అనుమానం వచ్చిన సొంత పార్టీ నాయకుల మీద కూడా ఫోన్ ట్యాపింగ్ ఫోన్ ట్యాపింగ్కు పాల్పడింది. అయితే ఈ మొత్తం వ్యవహారంలో కర్మకర్త క్రియ అయినటువంటి ప్రభాకర్ రావు మీద లుకౌట్ నోటీసులు ఇప్పటికే ఇచ్చారు. ఇప్పటి వరకు విచారించిన అధికారులు ఇచ్చిన సమాచారం ప్రకారము అధికారులు చెప్తేనే ఇదంతా చేశామంటున్నారు కదా, అందుకు కాబట్టి ఎస్ఐబిలో అందరికన్నా పై స్థాయిలో ఉన్నటువంటి ప్రభాకర్ రావు నడిపించిన ఈ వ్యవహారం బయటపడాలి అంటే ఖచ్చితంగా ప్రభాకర్ రావును విచారించాల్సింది. అయితే ఈ వ్యవహారం చాప కింద నీరులా అప్పటి అధికార బీఆర్ఎస్ని ఇరుకున పెట్టే అవకాశాలు చాలానే ఉన్నాయి అనేది ఎక్కువగా వినిపిస్తున్న అభిప్రాయం. బీఆర్ఎస్కి సంబంధించిన ముగ్గురు వ్యక్తుల ఆదేశాల ప్రకారమే ఒకే సామాజిక వర్గానికి చెందిన నాయకులు సైన్యంగా ఏర్పడి ఈ వ్యవహారాన్ని నడిపించారని ఇప్పటికే విచారణలో తేలింది. కానీ ఈ విషయం మీద మరింత స్పష్టత రావాలంటే మాత్రం అప్పటి ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావుని విచారించాల్సిందే. సో ఇది ఫ్రెండ్స్ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thanks for watching this video. Thank you all.